హాయ్ అండి. ఈరోజు అయితే నాకు ఇష్టమైన బేల పాయసం చేసినానండి. ఎందుకంటే ఇలా శనివారం కదా, మద్దిలేటి స్వామికి ఎక్కువగా బేల పాయసము బెల్లమన్నం ఎక్కువ పెడతామండి శనివారం రోజు ప్రసాదంగా ఆయనకి. అందుకనే ఈరోజు ప్రసాదంగా నేను బేల పాయసం చేసినానండి. నేను ఎప్పుడు మద్దిలేటి స్వామి అని చెప్తుంటా కదా, మద్దిలేటి స్వామి అంటే లక్ష్మీ నరసింహస్వామి అండి. ఆయననే మా ఇంటి దైవము. ఆయన కోసం ప్రసాదంగా ఈరోజు బెల్ల పాయసం చేసినానండి. రండి చూద్దాము. నాకు చాలా ఇష్టమైన బెల్ల పాయసం అండి. ఎక్కువగా బెల్లమన్నం అన్నా లేకపోతే బెల్ల పాయసం అన్నా లేకపోతే కుడుములన్నా ఎక్కువగా చేస్తుంటామండి ఆయనకి. అలాగే వెజిటేబుల్ రైస్ చేసినానండి. వెజిటేబుల్ రైస్ చాలా బాగా వచ్చింది. బాస్మతి రైస్తో చేసినానండి ఈరోజు. వెజిటేబుల్ బిర్యానీ అని చెప్పాలి. ఈరోజు అయితే వెజిటేబుల్ బిర్యానీ అండి, చాలా బాగా వచ్చింది. దీంట్లో కాంబినేషన్గా వంకాయ కూర చేసినానండి. ఇప్పుడు చికెన్లు మటన్లు లేవు కదా, అందుకని వంకాయ కూర చేసినాను. అలాగే వైట్ అన్నం కూడా చేసినాను. వైట్ అన్నం కూడా చేసినానండి. సో ఈరోజు అయితే ఇవేనండి మా ఇంట్లోన స్పెషల్గా అయితే పాయసం ఈరోజు.
కాలుతుంది, మళ్ళీ వేసుకోవాలి. వేడి ఎక్కువ ఉంది.
వెజిటేబుల్ బిర్యానీ అండి. కొద్దిగా వేస్తా, ఎందుకంటే ఇది వేడిగా ఉన్నప్పుడే తినాలి కదా, అందుకని. దీంట్లోకి వంకాయ కూర. ఇది వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుంది, చల్లారితే అంతగా బాగుండదు.
బాగుందా?
గ్యాస్ ఆ పక్క పెట్టుకో, నీళ్ళ గ్యాస్ ఆ పక్క పెట్టుకో.
కానీ నాకు ఇష్టమైన పాయసం ఫస్ట్ వేసుకొని తింటండి. దీంట్లోకి చిన్న చిన్నగా ముక్కలుగా చేసి పచ్చి కొబ్బరి వేసినాను. చాలా బాగుంటుంది పచ్చి కొబ్బరి. ఇట్లా తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ పాయసం తింటా ఈరోజు అన్నం కన్నా ముందు. ఎప్పుడైనా పాయసం చేస్తే ముందే వేసుకొని తినేస్తాము మా ఇంట్లో. పాయసం అయితే బాగా వేడిగా ఉందండి, చూసుకొని తినాలి. పాయసం అయితే చాలా బాగుందండి.
యాలా నీకు చెప్పా. అందరికి ఫోన్ చేసి చెప్పాలా? పేరు విను, నేను నీకేం నన్నే అంటారు ఫస్ట్. నేను వస్తాలే బా, నాకు రేపు లేకుంటే మరి మీ తమ్ముడు వచ్చేస్తా. సరే, అది పేరు తిప్పిరెడ్డి మాట్లాడితే జమీన్ అని చెప్పు, వాడు రాజేష్ గారికి చెప్పు, రాజుకి చెప్పు. ఎవరు నువ్వు అనుకుంటే తెల్లారుతుంది.
పాయసం చల్లగా ఉంది, వేసుకో.
డబ్బులు ఎంత తెప్పిస్తాడట మళ్ళా. మాకు అవన్నీ తెలియవు, మేము నీకు అడుగుతా. ఏమన్నా అంటే నా పేరు చెప్పు. రేపు మా యాల అదిగా నేను చెప్పేది, నువ్వు రేపు పొద్దున చూసిన మధ్యాహ్నం భోజనం. నాకు నా పేరు చెప్పి నన్ను తిట్టిస్తావా? ఏంటది? భూపాలు వాళ్ళు తినరు.
ఝాన్సీ, ఝాన్సీ.
ఆవు తినరు, వాళ్ళు తినర్లే. మీ తింటాం కదా.
వాడు రాజేష్ గారు రాజు బెంజిమ్యాను వాళ్ళు అక్కడ పోతే
బేల పాయసం అయితే చాలా బాగుందండి. ఇప్పుడు వెజిటేబుల్ బిర్యానీ తిందాము.
మళ్ళీ సార్ని అడుగుతాడు ఎట్లా
ఫస్ట్ ఇది తినాలి, తర్వాత పాయసం తినాలి. కానీ పాయసం చాలా బాగుంది, అందుకే ఫస్ట్ పాయసం తిన్నా.
నువ్వు ఇస్తావా ఇయ్యవా?
వెజిటేబుల్ రైస్ కూడా చాలా వేడిగా ఉందండి.
నేను తీసుకుంటా నేను వస్తా. ఐటెంలో ఏమో మసాలా వాసన వస్తుంది.
మనకి వేడిగా ఉన్నప్పుడే చాలా బాగుంటుందండి. అందులో చలికాలం కదా, మనకి ఏ రైస్ అయినా సరే నేను తింటున్నామంటే, ఇక్కడ అన్నం తింటున్నామంటే ఎంబడే పొయ్యి మీద స్నానం చేసేటప్పుడు అన్నం అయిపోతుంది. వేడి వేడిగా అప్పుడప్పుడే వండేస్తానండి అన్నం అయితే. కర్రీలు పప్పులు ఒకవేళ తొందరగా చేసినా అన్నం మటుకు వేడి వేడిగా చేస్తానండి. ఎందుకంటే మనకి వాతావరణం చల్లగా ఉంది కదా, ఇట్లా వేడి వేడిగా తింటే చాలా మంచిది. ఈ కాలం అయితే ఎక్కువ ఎల్లిపాయ కారం కానీ బుడ్డల కారం కానీ ఎక్కువ తిన్నారంటే మనకి జబ్బులు కానీ దగ్గులు కానీ అస్సలు రావండి. ఎల్లిపాయలు బాగా దండిగేసి ఎల్లిపాయ పొడి కొట్టుకోండి. అంటే పిల్లలకి మాత్రం పెట్టద్దండి, కారం తినరు కదా. ఎప్పుడైనా సరే పిల్లలు తినకూడదండి, పెద్దవాళ్ళకి మాత్రమే నేను చెప్పేది, పిల్లలకి పెట్టద్దండి. ఇక మళ్ళీ తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే దగ్గులు అవి తగ్గుతాయి కదా అని పెడతారు, పెట్టకూడదు, పెద్దలకు మాత్రమే ఇది. ఎల్లిపాయ పొడి వేడివేడి అన్నం తిన్నారంటే గిన దెబ్బకు వారిపోతాయి అన్నీ దగ్గులు జలుబులు, పెద్దవాళ్ళకి మాత్రమే అది కూడా.
ఎల్లిపాయలు అయితే చాలా ఎక్కువ వాడతాను నేనైతే. ఇంకా దీంట్లోకైతే ఎల్లిపాయలు బాగా అల్లం పేస్ట్ కూడా నేను ఎక్కువగా అల్లము కొత్తిమీర కూడా వేస్తానండి. అల్లం మిక్సీ పట్టేటప్పుడు కొత్తిమీర, అల్లము, ఎల్లిపాయలు కంపల్సరిగా వేసి మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా అది 2-3 సార్లకి 4-5 సార్లకి కూడా వస్తుంది ఒక్కొక్కసారి. మళ్ళీ అది కొద్దిగా ఉన్నా కానీ మళ్ళీ మిక్సీ పట్టేసుకుంటాను. ఎప్పుడే కానీ రెడీమేడ్ మాత్రం కొనుక్కొచ్చుకోనండి, ఎప్పుడు ఇంట్లోనే తయారు చేసుకుంటాను అల్లం పేస్ట్ మటుకు. ఎప్పుడు కానీ ఎప్పుడు బయట నుంచి అయితే ఎప్పుడు తెచ్చుకోలేదండి. అదే కాదు ఏదైనా సరే నేను ఇంట్లో తయారు చేసుకుంటా కానీ బయట నుంచి మటుకు ఏది మాత్రం తెచ్చుకోనండి. ధనియాల పొడి కూడా నేను ధనియాలు అన్నీ వేయించి మిక్సీ పట్టేస్తాను. ధనియాల పొడి ఎప్పుడైనా తెస్తాలే కానీ తక్కువ తెస్తా ధనియాల ప్యాకెట్ కూడా, కానీ ఎక్కువగా మిక్సీ పట్టినదే వేస్తా. ధనియాలు, చెక్క, లవంగాలు, యాలక్ బుడ్డలు ఇవన్నీ వేసి బాగా పెన్న మీద వేయించి ఇంకా మిక్సీ పట్టేసుకుంటా. ఈ పొడి అయితే దీంట్లో అదే వేసినాను. ఇట్లా మూత తీసే లోపల ఎంత గుమగుమ వాసన వస్తుందంటే, అట్లా పొడి వేస్తాం కదా మనము, ఎంత మంచి వాసన వస్తుందంటే వెజిటేబుల్ బిర్యానీ అంత మంచి వాసన వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, అప్పుడే అంటారు చాలా బాగా చెప్పినారని. మనకి ఏదైనా మంచిది తెలిసినప్పుడు చెప్తే మంచిది కదా, ఇంకా కొంతమంది నేర్చుకుంటారు. పాయసం తిన్నా ఇందాక, చాలా బాగుంది పాయసం. స్పూన్ ఉంది తీసుకుంటావా?
బాగుంది.
బాగుందా?
నువ్వు కూడా కొంచెం తినొచ్చు కదా రైస్.
చాలు.
పాయసం వేసుకున్నాను, పాయసం తిన్నాను. పాయసం బాగుందా?
బాగుంది.
బాగా వేడిగా ఉందిలే, వేడిగా ఉన్నప్పుడే బాగుంటుంది. నీకు తినిపిస్తారా ఏమా? రెండు ముద్దలు తినిపిస్తారా? ఇందా మా చిన్న పాపకి అడిగడిగి తినిపించాలి. ఆమెకి పిలిచి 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 తినిపిస్తేనే తింటారు. మనకి ఎంత పెద్దగా అయినా చిన్నవాళ్ళు చిన్నపిల్లలాగానే కనిపిస్తారు కదా నిజంగా. మేము ఎంత గారాబంగా చూసినా ఒకరోజు కూడా ఎదురు మాట్లాడలేదండి మా పిల్లలైతే. నిజంగా చెప్తున్నా నేను, ఏ రోజు ఎదురు మాట్లాడంగా చూడలే ఇన్నేళ్ళు అయినా కానీ.
ఇంకా పన్నీర్ బటర్ మసాలా బాగుంటుంది కదా.
ఒకరోజు చేస్తాలే పన్నీరు.
లేదంటే కదా మటన్ గ్రేవీ కానీ చికెన్ గ్రేవీ కానీ ఉండాలి. కేక ఉంటుంది ఇంకా.
చేస్తాలే. మా ఆయనకి మటన్ అంటే చాలా ఇష్టం అండి, కానీ కార్తీకాలు కదా చేయడం లేదు.
రైస్ బాగుంది, రైస్ బాగుంది.
కార్తీకాలు అయిపోయినాక మటన్ చికెనే పెడతానండి ఇంకా ప్రతిరోజు. అన్నం కలుపుకుని ఇంత
కొంచెమే.
తిను, తినిపించినప్పుడు కలిపిందగా.
నీకు కలిపిస్తాను, నువ్వే తింటావు సరేనా? వంకాయ కూర కొంచెం.
ఏయ్.
మా పెద్ద పిల్లోని కూడా నేనైతే 10వ క్లాస్ వరకు అని కల్పించేదాన్ని అన్నంని. కల్పిస్తేనే తినేవాడు, లేకుంటే కానీ అట్లనే కూర్చుంటుండే. ఏంది మా కలిపించు కదమ్మా అన్నము, కల్పిస్తే తింటా కదమ్మా అనేతోడు. నిజంగా అన్నం అయితే చాలా వేడిగుందండి. దిందులేదు ఒక్కసారి. వంటలు అయితే చాలా బాగున్నాయండి. పాయసం అయితే చాలా బాగుంది. వెజిటేబుల్ బిర్యానీ అయితే ఎంత బాగుందంటే అంత బాగుందండి. మసాలాలు అయితే తక్కువనే వేసినాను, అన్నీ ఇంట్లోనే తయారు చేసినట్టు వేసిన మసాలాలు కూడా నేను. దాంట్లోకి వంకాయ కర్రీ, వైట్ అన్నము, అన్ని వంటలు చాలా బాగున్నాయండి. కడప అయితే ఫుల్ అయిపోయింది. మా చిన్న పాప మళ్ళీ కలపంటే కలిపినాను. ఆమె నేను తింటలేమా అనింది. తిందిరా ఆమె, నీకు కూడా తినిపిస్తాను.
ఓకే,
ఇంకా వంటలు అయితే చాలా బాగున్నాయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.